హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number seventy one. ఆ రసాయనం వాళ్ళ బాడీలోకి పంపించాలి. అలా చేయడం వల్ల నాకు కొంత డబ్బు ఇస్తారు. ఆ డబ్బు నాకు చాలా అవసరం. అవసరానికి ఆశపడి వాళ్ళు చెప్పిన విధంగా నేను చేస్తున్నాను. అంతకుమించి నాకు ఇంకేమీ తెలియదు. అలా చెప్పగానే ఆ బేరర్ని ఎవరూ కనిపించని ఒక చీకటి ప్రదేశానికి లాక్కు వెళ్ళి, నీకు ఎవరు ఆ రసాయనం ఇస్తున్నారు? అది ఎందుకు నిన్ను ఇంజెక్ట్ చేయమని చెప్తున్నారు? దానివల్ల వాళ్ళకి ఏంటి లాభం అని మరో నాలుగు తన్ని అడిగాడు అర్జున్. అదంతా అదంతా నాకు తెలియదు. కేవలం వాళ్ళు ఇచ్చిన రసాయనాన్ని ఎవరికైనా గుచ్చటం లేదా వాళ్ళు తినే తాగే పదార్థాల్లో కలిపి వాళ్ళ బాడీలోకి పంపించడం మాత్రమే నా పని. ప్రతిరోజు ఒక టైంలో ఒక వ్యక్తి వచ్చి ఈ లిక్విడ్ని ఒక బాటిల్లో నాకు ఇచ్చి ఎంతమందికి ఇవ్వాలో ఎంత ఇవ్వాలో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ లిక్విడ్ని హోటల్కి వచ్చిన కొంతమందికి వాళ్ళు తినే ఫుడ్లో కానీ, తాగే వాటర్లో కానీ, కూల్ డ్రింక్లో లేదా ఐస్ క్రీమ్ లేదా స్నాక్స్ ఇలా ఏదో ఒక విధంగా వాళ్ళ బాడీలోకి వెళ్ళేటట్లుగా నేను చూసుకుంటాను. అక్కడితో నా పని అయిపోతుంది అని ఇక చెప్పలేక సొమ్మసిల్లి పడిపోయాడు ఆ బేరర్. బేరర్ చెప్పిన మాటలు విన్న తరువాత అర్జున్కి విషయం మొత్తం క్లియర్గా అర్థమైంది. ఏం చెయ్యాలన్నా మొదట ఆ రసాయనం ఎవరు ఇస్తున్నారో, ఎందుకు ఇస్తున్నారో తెలుసుకోవాలి. దాని తరువాత ఆ కెమికల్కి విరుగుడు ఏంటి అనేది కనిపెట్టాలి అని డిసైడ్ అయ్యాడు అర్జున్. వెంటనే ఆ బేరర్కి స్పృహ వచ్చేలా చేసి అతడిని తీసుకుని ప్రతిరోజు తనకి ఆ లిక్విడ్ ఎవరు ఇస్తారో, ఎక్కడ ఇస్తారో అక్కడికి వెళ్దాం పదా అని ఆ స్థలానికి వెళ్ళి వెయిట్ చేస్తున్నాడు అర్జున్. ఎంత టైం కూర్చున్నా ఆ వ్యక్తి రాకపోవడంతో ఆ చుట్టుపక్కల మొత్తం వెతికాడు అర్జున్. కానీ ఏమీ ఉపయోగం లేకుండా పోయింది. దాంతో కోపం వచ్చి ఆ బేరర్ని మరో రెండు పీకితే, అంటే ఒక టైం అని లేదు, ఏదో ఒక టైంలో తప్పకుండా వస్తాడు సార్, అంతవరకు ఎదురు చూడడం తప్ప ఏం చేయలేం అని వాడు చేతులెత్తేయడంతో ఆ బేరర్ని పట్టుకుని అసహనంగా ఎదురు చూస్తూ కూర్చున్నాడు అర్జున్. అప్పటికే సమయాను దేవాను పిలిచి ఆద్యని తీసుకువెళ్ళమని చెప్పాడు అర్జున్. సమయ, బాగా గుర్తుపెట్టుకో, నాకు తెలిసి తినకి వెంటనే అబాక్టిమా లక్షణాలు కనిపించాయి కాబట్టి ఖచ్చితంగా ఆద్యని బ్రతికించుకునే సమయం మనకు ఎక్కువగా ఉండదు. ప్రతి పావు గంటకి ఒకసారి ఆమెలో వచ్చే మార్పులు గమనిస్తూ నాకు ఫోన్ చేస్తూ ఉండు, అప్డేటెడ్గా ఉండు. ఇంతలోగా నేను ఎలా అయినా ఆ మెడిసిన్ తీసుకుని వస్తాను అన్నాడు అర్జున్ కాస్త టెన్షన్గా. ఎలా అర్జున్? అయినా ఇప్పటికిప్పుడు అనవసరంగా టైం వేస్ట్ చేసే కంటే మళ్ళీ మన దగ్గరున్న ఫార్ములాతో తయారు చేయడమే ఉత్తమం అనిపిస్తోంది నాకు. అవతల ఆద్య ప్రాణాలతో కొట్టుకుంటున్న సమయంలో మనం గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అనడం ఎంతవరకు అర్థవంతంగా ఉంటుంది అంది సమయ కంగారుగా. సమయ, నువ్వే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఇప్పుడు మన దగ్గర ఉన్న సమయం చాలా తక్కువ లేదా ఎక్కువ అన్నది కూడా మనకు తెలియదు. తన శరీరంలో బ్యాక్టీరియా ఎంత రేంజ్లో ఎక్కిందో కూడా తెలియదు.
అయినా ఒక్కొక్కరి శరీరంలో ఒక్కోలా ఉండే బ్యాక్టీరియా ఎంత త్వరగా వృద్ధి చెందుతుందో అర్థం కావటం లేదు. ఇవన్నీ మనం ల్యాబ్లో టెస్ట్ చేసుకుంటూ కూర్చుంటే ఆద్య మనకు దక్కదు. ఎలా అయినా వీళ్ళని పట్టుకుని ఆ బ్యాక్టీరియా గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఖచ్చితంగా కనుక్కుంటాను. అప్పుడు అప్పుడు మనకి పరిష్కార మార్గం కూడా తెలుస్తుంది. నేను ఆలోచించగలుగుతాను. అంతవరకు నాకు ఇంకేం పని తోచదు. ముందు మీరు ఆద్యం తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళండి. అలాగే తన ఒంటిలో ఉన్న బ్యాక్టీరియా ఎలా పనిచేస్తోందో, ఎంత త్వరగా పెరుగుతోందో గమనించండి. అర్థమైందా? నేను డాక్టర్ రావు గారికి కూడా ఫోన్ చేసి చెప్పాను. తను కూడా మీకు హెల్ప్ చేస్తారు. మేము చేసిన పరిశోధన ప్రకారం ఆద్యకు ఇంజెక్షన్ ఇవ్వటానికి ఎప్పుడు అనువైన సమయం అని డాక్టర్ రావు గారికి అనిపిస్తే అప్పటిలోగా ఈ మెడిసిన్ ఉండి తీరాల్సిందే. కాబట్టి వీలైనంత త్వరగా నేను తీసుకుని వస్తాను అన్నాడు అర్జున్. ఓకే అర్జున్, నువ్వు మాత్రం కేర్ఫుల్గా ఉండు అని చెప్పి ఆద్యను తీసుకుని వెళ్ళిన దగ్గర నుండి అర్జున్ చెప్పినట్లే సమయానికి చెక్ చేస్తూ వివరాలన్నీ అర్జున్కి వెంటనే చెబుతున్నారు. గంట సేపు దాటింది కానీ ఇంకా ఆ బేరర్కి రోజూ పని అప్పచెప్పే వ్యక్తి రానే లేదు. ఎందుకో అర్జున్కి బేరర్ అబద్ధం చెప్తున్నాడు అని అర్థమైంది. అందుకే తన మొబైల్ తీసి ఆద్యకు బేరర్ ఫోన్ నెంబర్ పంపించాడు. ఆద్య, ఇంకొక రెండు నిమిషాల్లో ఈ నెంబర్ నుండి ఫోన్ వెళ్తుంది. దాన్ని ట్రేస్ చేసి అవతలి వ్యక్తి వివరాలు సాధ్యమైనంత త్వరగా కనుక్కో. ఇది ఆలస్యం కాకూడదు అని మెసేజ్ పెట్టాడు అర్జున్. అది చూసి డన్ అని పట్టుకుని వేలు చూపిస్తూ మెసేజ్ రిప్లై పంపించింది ఆద్య. ఆ తర్వాత ఒక నిమిషం వరకు మౌనంగా ఉన్న అర్జున్ ఫోన్ రింగ్ అయింది. తీసి చూసిన అర్జున్ బేరర్ వైపు తిరిగి, నువ్వు ఇక్కడే ఇలానే ఉండాలి, కదిలావంటే బ్రతకనివ్వను, జాగ్రత్త. నేను ఫోన్ మాట్లాడి వస్తాను. ఎంతో దూరం వెళ్ళిపోయాను అనుకుని తప్పించుకోవడానికి ప్రయత్నం చేయకు, అర్థమైందా అని అర్జున్ కాస్త గట్టిగా మాట్లాడేసరికి కాస్త భయం నటిస్తూ, సార్ సరే సరే సార్, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఇక్కడే ఇలానే ఉంటాను. అయినా అవసరం కలిగి తప్పు చేసిన వాడిని నేనెలా సార్ తప్పించుకుని పారిపోతాను అనుకున్నారు? ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో ఇటువంటి పని చేశానే కానీ నాకు మాత్రం చెడు వైపు వెళ్ళాలని, చెడ్డ పనులు చేయాలని అనిపిస్తుందా అని జాలీగా అన్నాడు. అబ్బో, నట స్వరూపుడు, నట కిరీటి అని ఎన్ని బిరుదులుంటే అన్నీ వీడికే ఇవ్వచ్చుగా. అయినా ఆద్య ఈ పాటికి వీడి నెంబర్ తన కానిస్టేబుల్కి ఇచ్చే ఉంటుంది. ఆలస్యం చేస్తూ టైం వేస్ట్ చేసే కన్నా నేను పక్కకు వెళ్ళడమే మంచిది అనుకున్న అర్జున్ అక్కడ నుండి హలో అని ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని కాస్త పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నాడు. అర్జున్ అలా వెళ్ళాడో లేదో మరుక్షణంలోనే ఫోన్ బయటకు తీసి ఎవరికో కాల్ చేశాడు ఆ బేరర్. అవతలి వ్యక్తి ఒక రింగుకే ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఏంట్రా ఈ టైంలో చేశావు? పని ఉంటే నేనే వచ్చి కలుస్తానని చెప్పాను కదా, మాటి మాటికి ఎందుకు ఇలా ఫోన్ చేసి విసిగిస్తూ ఉంటావు అని అవతలి వ్యక్తి పెద్ద గొంతుకతో మాట్లాడుతున్నాడు.
అదే అది కాదన్నా, నేను చెప్పేది విను అని బేరర్ అంటున్నా వినకుండా, అయినా నీలాంటి డబ్బు పిచ్చి వెధవల్ని పనిలో పెట్టుకోవడం నాది బుద్ధి తక్కువ, ఎంత సంపాదించినా ఇంకా కావాలి అనుకునే రకాలు అంటూ కంటిన్యూస్గా తిడుతూనే ఉన్నాడు అవతల వ్యక్తి. అయ్యో అన్నా, నా మాట వింటావా అని బేరర్ చెబుతున్నంతలోనే అర్జున్ ఆ సరే ఉంటాను మరి అని గట్టిగా మాట్లాడుతూ తనకు దగ్గరగా రావడం గమనించాడు బేరర్. వెంటనే కావాలనే ఫోన్ కట్ చేసి పాకెట్లో వేసేసుకున్నాడు. పాకెట్లో ఫోన్ పెట్టుకుంటుండగా చూసిన అర్జున్ చిన్నగా నవ్వుకుంటూ దగ్గరగా వచ్చి, ఏంటి ఏదో కంగారులో ఉన్నట్లున్నావు, ఏం జరిగింది అని అర్జున్ అడిగినంతలోనే ఆ బేరర్ ఫోన్ రింగ్ అయింది. ఎవరో నీకు ఫోన్ చేస్తున్నట్టున్నారు, తీసి మాట్లాడు అని అర్జున్ అనేసరికి కంగారుతో కాస్త వణుకు పుట్టింది ఆ బేరర్లో. ఏం చేయాలో అర్థం కాక తడబడుతూ అటూ ఇటూ కళ్ళు తిప్పుతూ టెన్షన్ పడుతున్న అతన్ని చూసి, నిన్నేనయ్యా, ఫోన్ తీసి మాట్లాడు, ఏదో ముఖ్యమైన కాల్ అయ్యుంటుంది కదా అని అర్జున్ అనేసరికి, లేదు సార్, ముఖ్యమైనదేం కాదు సార్, అది మా ఆవిడ ఎప్పుడు చూడు అత్తయ్య ఊపిరాడటం లేదు, దగ్గు ఎక్కువైంది అంటూ బుర్ర తింటూ ఉంటుంది. మా అమ్మ అంటే నాకు ప్రాణమే సార్, కానీ ఏం చెయ్యాలి, ఎంత డబ్బు పెట్టినా మాయదారి రోగం తగ్గటమే లేదు. ఇప్పుడు కానీ ఫోన్ ఎత్తాననుకోండి, అది చెప్పే కారణం వింటూనే పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అసలే మనం చాలా ముఖ్యమైన విషయంలో ఉన్నాం కదా, కంగారులో ఉన్నాం కదా, ఇప్పుడు ఎందుకని అంటూ నసుగుతున్న బేరర్ వైపు ఒక రకంగా చూశాడు అర్జున్. మళ్ళీ ఫోన్ రింగ్ అయిన శబ్దం రావడంతో మళ్ళీ మళ్ళీ వస్తోందంటే నిజంగానే అత్యవసరమై ఉంటుంది, లిఫ్ట్ చేయి అన్నాడు అర్జున్. ఇప్పుడు కానీ ఫోన్ ఎత్తితే అవతల పక్క మాట్లాడుతున్న తనకు పని అప్పచెప్పిన వ్యక్తి దొరికిపోతాడు అన్న భయంతో మౌనంగానే ఉన్నాడు ఆ బేరర్. ఇలా కాదు కానీ ముందు ఆ ఫోన్ నాకు ఇవ్వు, ఎవరు కాల్ చేశారో నేనే చూస్తాను అని అర్జున్ ఫోన్ తీసేసరికి కంగారు పడిపోతూ టెన్షన్గా రెండింతలైన కంగారుతో చెమట్లు పెట్టి చూస్తున్నాడు బేరర్. నిజంగానే ఫోన్ డిస్ప్లేలో వైఫ్ అని రావడంతో, పాపం మీ ఆవిడే, ఏం అర్జెంటో ఏంటో మాట్లాడు అని అన్నాడు అర్జున్. ఫోన్ లిఫ్ట్ చేసి కావాలని, ఆ అవునా, అయ్యో నేను వెంటనే వస్తున్నాను అని మళ్ళీ అర్జున్ వైపు చూసి, లేదు నేను కొంచెం ముఖ్యమైన పనిలో ఉన్నాను కాబట్టి ఇప్పుడు రావడం కుదరదు, నువ్వే ఏదో ఒకలా ఆర్ఎంపీ డాక్టర్ని పిలిచి ఒక సూది మందు తెప్పించు అంటూ తెగ ఓవరాక్షన్ చేశాడు తను. ఏంటిది, మీ అమ్మగారికి బాగాలేదంటే నువ్వు వెళ్ళాలి కదా అన్నాడు అర్జున్ ఫోన్ పెట్టేసిన తరువాత అతని వైపు తిరిగి. వద్దు సార్, నేను వెళ్తే మీ పని ఆగిపోతుంది కదా, మిమ్మల్ని చూస్తే ఆ వ్యక్తి వస్తాడో రాడో, కానీ నన్ను చూస్తే మాత్రం ఖచ్చితంగా వస్తాడు.
అన్నాడు బేరర్ కాస్త యాక్టింగ్ మూడ్లో. ఏం కాదు, ఈరోజు కాకపోతే రేపైనా వాడిని పట్టుకోవచ్చు. మీ అమ్మగారు ఆరోగ్యం పాడైతే బాగు చేయడం కుదరదు కదా, వెంటనే నువ్వు బయలుదేరు అంటూ కావాలనే అక్కడి నుండి బేరర్ని పంపించేశాడు అర్జున్. ఇంతకీ బేరర్ వెళ్ళిపోయిన తర్వాత అర్జున్ ఆ మెడిసిన్ ఎలా కనిపెట్టబోతున్నాడు, ఆద్యను ఎలా బ్రతికించబోతున్నాడు అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.